నెల్లూరు నగరం ముతుకూరు రోడ్డులోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన నెల్లూరు సిటీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కోవూరు టీడీపీ అభ్యర్థి ప్రశాంతి ప్రశాంతిరెడ్డి టీడీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి జనసేన నెల్లూరు సిటీ నిర్దేశకులు పేములపాటి లు విచ్చేశారు ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నగర సిటీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను పార్లమెంటు అభ్యర్థిగా బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు అధికార గర్వంతో వైసీపీలో ఎవరికీ గౌరవం ఇవ్వడం లేదన్నారు తనపై అన్యాయంగా ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని స్పష్టం చేశారు మాయమాటలు చెప్పి ప్రజలను నమ్మించిన జగన్ సీఎం అయ్యాక కళ్లు నెత్తికెక్కాయని దుయ్యబట్టారు రానున్న ఎన్నికల్లో జనసేన బీజేపీ బలపరిచిన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు అనంతరం రాష్ట్ర జనసేన నాయకులు అజయ్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో టిడిపి జనసేన బీజేపీ రాష్ట్ర నాయకులతో పాటు టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు జనసేన నేత గురుకుల కిషోర్ టీడీపీ నేత కేతం రెడ్డి వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర నాయకులు అజయ్ గారికి అదేవిధంగా సెక్రటరీ జనసేన సెక్రటరీ సుందరబాబు గారికి మరియు వేదిక జనసేన పెద్దలకు మరియు తెలుగుదేశం జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారికి మరియు టీటీడీ బోర్డు మెంబర్ మరియు కోర్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న ప్రశాంత్ కాడక్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన జనసేన సైనికులందరికీ నా నమస్కారాలు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఇక్కడ చూస్తూ ఉంటే మళ్ళీ ఆస్తిగా వచ్చిన క్షమించండి నేను హైదరాబాద్ డైరెక్ట్గా రావడం జరిగింది ఈరోజు మీకు అందరికీ తెలుసు నెల్లూరు నుంచి నేను బిజెపి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా కంటెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ప్రశాంతి కోవు నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేపిరెడ్డి ప్రభాకర్ రెడ్డిగా కంటెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు నేను కానీ వేపురెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు డబ్బులు సంపాదించుకోవాలంటే ఉండే వ్యాపారాలు చేసుకుంటే మొన్న డబ్బులు వస్తాయి కానీ ప్రజలకి సేవ చేయాలనే దృక్పథంతో రావడం జరిగింది ఎవరి అంటే అనేక వ్యాపారాలు ఉన్నాయి కానీ ఆయన

నేను దక్కలేనంటే నాకు ఇచ్చిన గౌరవం చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన గౌరవం అదే ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైసీపీలో అలాంటి గౌరవం ఉంటుందని జాయించడం జరిగింది కానీ నాకు గౌరవం దక్కల మా ప్రజాస్వామ్యంలో ఈ ఎన్ని సంస్లో వాళ్ళ పరిహారం సక్రమంగా చేస్తే మళ్ళా వాళ్ళు ఎన్నుకుంటా పరిహారం సక్రమంగా చేయకుండా వాళ్ళు ఎన్నుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు సీట్లకు నూట యాభై ఒకటి ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఆయన పళ్ళు ఎత్తికి ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయాడు అంతా గెలిచాడు నేను చెప్పితే వచ్చాడు ప్రజాస్వామ్యానికి కుదరదు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం అందుకని రాష్ట్రంలో ఎక్కడ పట్టినా ఒకటే వైఎస్ఆర్సీ పార్టీ దిగిపోతుంది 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 ఎందుకంటే వేరే ప్రభావితం బయటపెట్టారంటే నిజంగా వాళ్ళ దురదృష్టం మన అదృష్టం ఈ రోజు నెల్లూరు సిటీ నెల్లూరు నగరం రెండు వేల పద్నాలుగులో నేను కంటెస్ట్ కంటెస్ ఎవరిని ఓడి అడగల తెలుగుదేశం పార్టీ చేసిన సేవ గారు ఆ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు నన్ను డైరెక్ట్ క్యాపిటల్ తీసుకున్నాను అయితే నాకు ఒక మంత్రి నెల్లూరు నెల్లూరులో జరిగినందుకు నెల్లూరు చేయాలనే ఉద్దేశంతో ఉన్న చంద్రబాబు నాయుడు గారితో చదువుతో కావచ్చు అసోసియేషన్ కావచ్చు దాంతో ఎంత మీరు అర్థాలు ఐదు వేల రెండు వందల నలభై కోట్లు ఇవ్వటం దాంతో నెల్లూరు చేయాలని

నీళ్ళు ఎవరు లేదు నాకైనా రోజులు పేదలకు కట్టబడి ఎవరు అడగల నెల్లూరులో ఏదైతే ఐదు వేల రెండు వందల కోట్లతో చేశానో నన్ను అమ్మ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు

తెలుగుదేశం పార్టీ జనసేన నెల్లూరు సిటీ కాదు నెల్లూరులో ఉన్న ఇరవై ఆరు డివిజన్ మొత్తం యాభై నాలుగు డివిజన్ కలిసి ఒక మంచి స్మార్ట్ సిటీని భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా చేస్తారని సవా మీరందరూ వేమిరెడ్డి ప్రభాకర్ గారిని నల్లు మరియు ప్రశాంతి అత్యధిక మెజారిటీగా నిర్మించాల్సింది మీ అందరినీ తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తప్పిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు